Vijay vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. గుత్తికోటకు పడమర దిక్కులో ఉన్న శ్రీ కాలువగడ్డ ఆంజనేయ స్వామి వారిని దర్శించండి, పునీతులు కండి. ఈ ఆలయం బుక్కరాయల కాలంలో నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. రాయదుర్గం దగ్గర దొరికిన ఒక బంగారు నాణెం వెనుక కాలువగడ్డ శ్రీ ఆంజనేయ స్వామి వారు గుత్తి అని రాసి ఉన్నట్టు పెద్దలు చెప్తారు. బుక్కరాయల కాలం నుండి ఇక్కడ విశేష పూజలు జరిగినట్లు ఈ ప్రాంత ప్రజల నమ్మకం. మీరు కూడా సందర్శించండి. మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ మీరందరూ సుఖశాంతులతో ఉంటారని ఈ సందర్భంగా vijay vihari ద్వారా మా ప్రాంతం యొక్క విశేషాలు తెలుపుతున్నాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే గుత్తికోటకు వచ్చిన వారు ఇక్కడ పడమర దిక్కున చెరువు కట్ట ప్రక్కన ఉన్న ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకుని కాలువగడ్డ ఆంజనేయ స్వామి వారిని మీరు చరిత్ర తెలుసుకోవాల్సిందిగా గుత్తి కోట విజయభాస్కర్ కోరుతున్నారు. Thank you అండి.